మహిళలకందరికీ 1500 రూపాయలు నెలకని చెప్పి, అంటే సంవత్సరానికి 18,000 అని చెప్పి, నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 అని చెప్పి ఈరోజు నువ్వు దాన్ని ఊసే లేదు. P4 గొప్ప చెప్పినా అని చెప్తాను. ఎక్కడ P4? ఎవరు P4? ఎవరు దత్తత తీసుకుంటారు? దత్తత తీసుకున్న వాళ్ళందరూ కూడా సవ్యంగా ఇస్తారా? మభ్య పెట్టడానికి తప్ప నువ్వు అబద్ధాలన్నీ చెప్పి ఓట్లు దండుకొని ఈ రకంగా చేసే కార్యక్రమం అంతా చేస్తున్న పరిస్థితి. మహిళలందరూ అడుగుతున్నారు 1500 1500 వస్తుందని చెప్పి. తమ్ముళ్ళు మీకు అందరికీ 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి నిరుద్యోగులందరినీ మోసం చేసి, లేకుంటే నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి 3,000 రూపాయలు ఉద్యోగం ఇవ్వలేకపోతే ఎక్కడైనా ఒక ఫ్యాక్టరీ పెట్టావా, లేకుంటే ఒక ఉద్యోగం ఇచ్చావా, ఎవరికైనా ఒకరికి నిరుద్యోగ భృతి ఇచ్చావా? కూడా మహిళల పైన ఎమ్మెల్యేలే చేస్తున్నా కూడా దానిపైన చర్యలు లేవు. ఆదిమూలంతో మొదలుపెట్టి చిత్తూరు జిల్లా ఎమ్మెల్యే, గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యేతో, అలాగే శ్రీకాకుళం కూనా రవికుమార్తో ఈ రకంగా చేస్తున్నా కూడా వీళ్ళే చేస్తున్నారు అంటే ఇంకా మామూలు కార్యకర్త లేదు, ఇంకా ప్రశ్నే లేదు. ఎక్కడ చూసినా దురాగతలే, ఎక్కడ చూసినా పెన్షన్కు వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చినా ప్రలోభ పెట్టే కార్యక్రమమే ఆడోళ్ళను, ఇంకొక దానికి వచ్చినా ఆ ప్రలోభ పెట్టే సీటు కోసం వచ్చినా ప్రలోభ పెట్టే కార్యక్రమమే. ఎక్కడ చూసినా అనంతపూర్లో, నెల్లూరులో, ప్రకాశం జిల్లాలో ఎక్కడ చూసినా పేపర్లో రోజు అదే కనపడుతోంది. తిరుపతిలో చాలా దారుణం. ఎలక్షన్స్ అంటావా మనం చూసాం, pulivendula ఒంటిమిట్ట ఎలక్షన్లు
తెలుగుదేశం వాళ్ళే అన్ని చేసినారు పులివెందులలో.
తెలుగు పోలీసు వాళ్ళతోనే, పోలీసు వాళ్ళు మీరు కలిసి అక్కడ లోకల్గా ఓట్లు వేయాల్సింది, లోకల్గా ఓటర్లు ఓటు వేయాలి. కానీ అట్ట కాకోకుండా బయటి వ్యక్తులందరినీ తీసుకొచ్చి ఒక్క ఓటు చూపిస్తావా? ఒక్క మనిషికి ఏలు గుర్తు ఒక్క మనిషికి చూపిస్తావా? నిన్న జరిగిన ఎలక్షన్స్లో పులివెందుల్లో
టీడీపీ కార్యకర్తలు వైఎస్ అభిమానులు.
టీడీపీ కార్యకర్తలకు టీడీపీ సింపథైజర్లు ఏమన్నా దొంగ ఓట్లు వేసినారేమో, కానీ మిగతా వాళ్ళందరూ కూడా వేరే నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు. జమ్మలమడుగు నుంచి, తాడిపత్రి నుంచి, కమలాపురం నుంచి, అనంతపూర్ జిల్లా నుంచి. ప్రజాస్వామ్యాన్ని కూని చేసేసాము మనం. చాలా దారుణం. ఇంక ఏమున్నాయి ఈ రాష్ట్రంలో? శాంతి భద్రతలు లేవు, ప్రభుత్వం అసలే లేదు, ఫెయిల్, అట్టర్ ఫ్లాప్. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఇవన్నీ కూడా నువ్వు ఇచ్చేటి ప్రస్తుతానికి తీసుకుంటా అంటారు. ఏందైనా వాళ్ళు నువ్వు మాట్లాడితే వాళ్ళను ఇబ్బంది పెడతావో లేకోకుంటే ఆ వచ్చేది ఏరంతా ఏమైనా పోతాదేమో అని గమ్మనుంటారు వాళ్ళు. దీనిపైనే అంత గమ్మనున్నారులే అని చెప్పేసి అనుకునేవు. నిజంగా నీ మేలు కోసమే చెప్తానా నేను. ఏదైతే చెప్పావో అది అమలు చేసే కార్యక్రమం చేయి. 4 రోజులు ప్రజల్లో ఉండగలుగుతావు, మేలు జరిగే కార్యక్రమం జరుగుతుంది, నీకు మేలు జరుగుతుంది, ప్రజలకు మేలు జరుగుతుంది. కానీ అరా కొరా ఇచ్చి కొన్ని ఉరివే ఎగరగొట్టి ఇంకా బ్లఫ్ చేసే కార్యక్రమం చేస్తూ ఉంటే నిజంగా ప్రజలు ఆశ్చర్యపోతున్నారు, చూస్తున్నారు నిన్ను ఖచ్చితంగా. ఎందుకంటే ఎలక్షన్ల వరకు గమనుంటారు, నువ్వేం చేస్తానే గమనుంటారు, చూస్తూ ఉంటారు. వాళ్ళు చేసేది ఖచ్చితంగా చేస్తారు.